ఒకరోజు పార్వతీదేవి శివుడి వైపు చూస్తూ అడిగింది, పార్వతి, శివ, ఈ ప్రపంచంలో అందరూ దేవతలు స్వర్గంలో, అందమైన ఆలయాల్లో ఉంటున్నారు. కాని నీవు మాత్రం శ్మశానంలో, శవాల మధ్య ఎందుకు ఉంటావు? శివుడు నెమ్మదిగా కన్నెత్తి చూస్తూ సమాధానం చెప్పాడు. శివుడు, పార్వతి, ఈ ప్రశ్న వెనుక భయం ఉంది. కాని ఆ భయం వెనుకే ఉంది తత్వం. శ్మశానం అంటే శవాల స్థలం మాత్రమే కాదు. అది నిజమైన జీవితం ప్రారంభమయ్యే స్థలం. అక్కడే మనిషికి తాను ఎంత మేల్కోవాలో తెలుస్తుంది. పార్వతి, కాని శ్మశానం శుద్ధమైన ప్రదేశం కాదు అని అందరూ అనుకుంటారు కదా? శివుడు, పార్వతి, ఈ లోకంలో శ్మశానంలో తప్ప మరెక్కడా నిస్వార్థం కనిపించదు. అక్కడ భయం లేదు, లోభం లేదు, బంధం లేదు. అక్కడ ప్రతి శవం ఒకేలా ఉంటుంది, రాజా అయినా, రిక్షావాలా అయినా. అక్కడే నేను ఉంటాను, ఎందుకంటే అహంకారం అక్కడ శూన్యమైపోతుంది. పార్వతి, అలాగైతే నీవు అక్కడ నివాసముంటావా? శివుడు, అవును పార్వతి, అక్కడే నేను నా ధ్యానం చేస్తాను. ఎందుకంటే ఆ శూన్యంలోనే పూర్ణమైన శాంతి ఉంటుంది. శ్మశానంలోనే నాకు జీవితం మీద నిజమైన ప్రేమ కలుగుతుంది. అక్కడే నేను నేర్చుకుంటాను ఏది శాశ్వతమో, ఏది మాయో. పార్వతి, అలాగైతే భక్తులు నిన్ను శ్మశానంలో ఎందుకు పూజించాలి? శివుడు, ఎందుకంటే నేను అక్కడే ఉంటాను. ఎవరైనా చివరగా రాని రోజు నా చెంతకు వస్తారు. మరణించిన వారు శరీరాన్ని వదిలి శివుని చెంతకు చేరతారు. శ్మశానంలో నా తత్వం ఉంది. జీవితం శాశ్వతం కాదు, కాని ఆత్మ శాశ్వతం. అందుకే నన్ను భయంగా కాకుండా విశ్వాసంతో, భక్తితో, జ్ఞానంతో చూడాలి. పార్వతి, నీ తత్వం అర్థమయ్యింది శివ. నీవు భయం కాదు, నీవు వెలుగు. శివుడు, అవును పార్వతి, నువ్వు నన్ను శ్మశానవాసి అనే పదంతో పిలవచ్చు. కాని నేను భయాన్ని నివారించడానికే అక్కడ ఉంటాను. మరణంలో భయపడే మనిషికి శివుడు ఆశాకిరణం. శ్మశానంలోనే నేనుంటాను, ఎందుకంటే అదే నాకు సత్యం కనిపించే స్థలం. ఓం నమః శివాయ. ఒకసారి ఒక యువ భక్తుడు తండ్రి మరణం తర్వాత శ్మశానంలో గాఢమైన బాధతో కూర్చున్నాడు. వాడు ఆకాశం వైపు చూస్తూ ఏడుస్తూ అడిగాడు, భక్తుడు, ఓ శివ, నీ గురించి ఎంతో విన్నాను, కాని ఈ శ్మశానంలో నువ్వుంటావని ఎందుకు అంటారు? నిజంగా నీవు ఇక్కడ ఉన్నావా? నా తండ్రి ప్రాణాలు పోయాయి. నీ కృప ఉంటే ఆయన రాకూడదా శివా? నిన్ను పిలిచి చూసా, కాని నీవు స్పందించలేదు. అయినా నిన్ను వీడలేను. నీవే నాకు ఆఖరి ఆశ. ఇప్పుడు ఒక గాఢమైన శబ్దం వినిపించింది. అంతా నిశ్శబ్దం కాగా ఓ వెలుగు మండింది. శివుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు, భక్తుడా, నేను ఎప్పుడూ నీ దగ్గరే ఉన్నాను. శ్మశానం అంటే నీవు భయపడే స్థలం కాదు. అది నా ఆలయం. ఇక్కడే నేను అహంకారాన్ని దహించుతాను. ఇక్కడే నేను భక్తుల కన్నీళ్లకి సమాధానం ఇస్తాను. నీ తండ్రి శరీరం మట్టిలో కలిసిపోతుంది, కాని ఆయన ఆత్మ నా వైపు వచ్చిపోతుంది. ఇది వదిలిపెట్టడమో కాదు, ఇది కలవడమా, ముక్తికో మార్గం. భక్తుడు, శివ, నీవు నిజంగా ఇక్కడే ఉంటే ఇంకెందుకు భయం? నీవు శ్మశానంలో ఉంటావంటే ఇది నీ సన్నిధి. నీవు భయం కాదు, నీవు శాంతి, నీవు నాశనం కాదు, నీవు ఆత్మకు గతి. శివుడు, శ్మశానం అంటే శేషంగా మిగిలిన శ్వాస కాదు. అది జీవితానికి అసలైన నిర్వచనం. ఈ స్థలం నిన్ను భయపెట్టకూడదు. ఈ స్థలం నిన్ను మేల్కొలిపి జ్ఞానాన్ని కలిగించాలి. శివుడు శ్మశానంలో ఎందుకు ఉంటాడంటే అక్కడే జీవితం అంటే ఏంటో మానవుడు తెలుసుకుంటాడు. భక్తుడు కన్నీళ్లతో నమస్కరించాడు. భక్తుడు, ఓం నమః శివాయ. ఇప్పుడు నాకు అర్థమైంది. నీ శ్మశానవాసం మన జీవితపు అర్థాన్ని నేర్పే గుణం. శివుడు, ఓం నమః శివాయ. నీ కన్నీళ్లు నీ భక్తి సాక్ష్యం. ఇది నీ పునర్జన్మ, ఒక జ్ఞానమయమైన ఆరంభం. ఎండింగ్ లైన్. శ్మశానంలో భయం ఉండదు, శివుడి ఆశీర్వాదం ఉంటుంది. పార్వతి, ప్రభు, మీరు శ్మశానంలో ఎందుకు ఉంటారు? ఆ స్థలం మనుషులు దూరంగా ఉండే భయంకరమైన ప్రదేశం కదా? శివుడు మృదువుగా నవ్వుతూ, పార్వతి, ప్రపంచంలో మాయ అనేది ఉన్నంతవరకు శ్మశానం ఒక గొప్ప గురువు. ఇక్కడికి రాగానే ఒక్క మనిషి ధనము, అధికారము, బంధువులు, పేరు ప్రతిష్ట అన్నీ వదిలేసి ఒకేలా శూన్యంగా మిగిలిపోతాడు. ఇక్కడే నిజమైన తత్వం కనబడుతుంది. ఇక్కడే నేను అనే అహంకారాన్ని కాల్చివేయాల్సిన అవసరం తెలియజేస్తుంది. పార్వతి, కాని ప్రాణులు కూడా దూరంగా ఉంటాయి ఆ స్థలానికి. మీరు అటువంటి ప్రదేశాన్ని ఎంచుకోవడంలో అర్థమేంటి? శివుడు, పార్వతి, నేను శ్మశానంలో ఉంటాను ఎందుకంటే అక్కడ ఏవీ చలామణీ కావు. మాయం, అభిమానం, భయం. అక్కడే మనిషి అసలైన స్వరూపం తెలుస్తుంది. మరణం ముందు ప్రతి ఒక్కరూ సమానమే. అక్కడ రాజులు కూడా ఖాళీగా వెళ్తారు. అక్కడే నేను ఉంటాను, ఎందుకంటే అక్కడే నిజం ఉంటుంది. నిజాయితీగా ఉన్నది ఆ ప్రదేశమే. శ్మశానంలో ఉన్నప్పుడు నా శివతత్వాన్ని మరింత బలంగా అనుభవిస్తాను. పార్వతి మౌనంగా వినసాగింది. ఆమెకు ఇప్పుడు అర్థమైంది. శ్మశానం అనేది శాపిత ప్రదేశం కాదు. అది జీవితం ఎలా ఉండాలో, ఎలా వదిలివెళ్లాలో నేర్పే పాఠశాల. శివుడు అక్కడ ఎందుకు ఉంటాడో తెలుసుకున్న ఆమె ఆ స్థలం పట్ల గౌరవం కలిగి కళ్లలో నీటి బొట్లు తెచ్చుకుంది. శివుడు, పార్వతి, జీవితంలో అందరూ భయం కలిగే చోటే నిజమైన శాంతి దాగి ఉంటుంది. శ్మశానంలో ఉన్నప్పుడు ఏ మనిషి ముఖం మీద నాటకాలు ఉండవు, ముఖవేశపు ఉండదు, మాయం ఉండదు. అక్కడే నిజమైన వినయం, నిజమైన మానవత్వం బయటపడుతుంది. అందుకే నేనక్కడ ఉంటాను. నన్ను భయపడేవారు ఇంకా అహంకారంతో జీవిస్తున్నవారే. నన్ను ప్రేమించేవారైతే నాకు ఎక్కడ ఉండాలో ప్రశ్నించరు. ఎక్కడైనా నాకు తలవంచి నమస్కరిస్తారు. పార్వతి మెల్లగా అడిగింది, శివ, నీవు శ్మశానంలో ఉండటం వల్ల నీ భక్తులు భయపడటం అన్యాయం కదా? శివుడు నవ్వుతూ, పార్వతి, భయపడేవారు నన్ను చూడలేరు. భక్తి ఉన్నవారు నన్ను ఎక్కడైనా చూడగలరు. నన్ను శ్మశాన శివుడిగా పిలుస్తారు కదా, అది అవమానం కాదు, అది గౌరవం. ఎందుకంటే నేను అక్కడ ఉన్నంత వరకు ఆ స్థలం పవిత్రంగా ఉంటుంది. చావు కూడా భక్తి చేసేందుకు మార్గమవుతుంది. అక్కడ నుంచే నేనొకరి అహంకారాన్ని పగలగొడతాను, ఇంకొకరి జీవితానికి దారి చూపుతాను. పార్వతి కళ్లలో చిరునవ్వుతో, ప్రభు, మీరు ఎక్కడ ఉన్నా అది క్షేత్రమే. మీ మాటలు వినగానే ఆ శ్మశానాన్ని కూడా నేను గౌరవంతో చూస్తాను.
శివుడు, పార్వతి, మనిషి ఈ లోకంలో బతికిన రోజుల్లో తన జీవితం మీద గర్వంగా ఉండాలి. కాని మరణం వచ్చినప్పుడు అతడి ముఖంలో భయం కాకుండా శాంతి ఉండాలి. ఇంతవరకు బతికినది తన వల్లే కాదని, ఏదో ఒక దివ్యశక్తి ఆశీస్సుల వల్లని తెలుసుకోవాలి. చావు అనేది శిక్ష కాదు పార్వతి, అది ఒక మార్పు మాత్రమే. జీవితం అన్నది ఒక ప్రయాణం, ఆఖరికి శ్మశానం దాకా నడిచే మార్గమే. అక్కడ నుంచి ఎవరు తిరిగి రావాలి అన్నది కాకుండా వారి ప్రయాణం ముక్తిగా ముగిసిందా అనే ప్రశ్న ముఖ్యం. పార్వతి కళ్లలో నీళ్లు. శివ, నీ మాటలు నా గుండెను తాకుతున్నాయి. మన జీవితం ఎందుకు నీ కాళ్ల దగ్గరే ముగిసిపోవాలో ఇప్పుడు నాకు అర్థమవుతోంది. శివుడు నవ్వుతూ, పార్వతి, ఎంత గొప్పవాడైనా, ఎంత ధనవంతుడైనా, ఎంత బలవంతుడైనా చివరికి వస్తాడే స్థలం శ్మశానమే. అక్కడే నాకు ఎదురవుతారు, అక్కడే వారి అహంకారాలు కరిగిపోతాయి. ఇక్కడే నేను వారికి చెప్పేది ఒక్కటే మాట: నీ ఉనికి ఒక ఊపిరిలా తేలిక, నీ ఆత్మ ఒక జ్యోతిలా నిశ్శబ్దం. అవి శాశ్వతమవ్వాలంటే నీ జీవితం శివతత్వంతో నిండాలి.